Happy Teachers Day sir.
ఎవరు బాబు నువ్వు?
నేను మీ దగ్గరే చదువుకున్నాను సార్. ఇప్పుడు ఆర్మీలో జాబ్ సాధించి దేశానికి సేవ చేస్తున్నాను సార్.
చాలా సంతోషం నాయనా.
ఈడి దగ్గర చదువుకున్నాడు, ఆర్మీలో జాబ్ కొట్టి దేశానికి సేవ చేస్తున్నాడు. అప్పుడు నా దగ్గర చదువుకున్న వాళ్ళు ఏమైంటారు?
సార్, మా కొడుకుని ఇంటికి పంపించండి.
నిన్నెక్కడో చూసినట్టు ఉన్నదా?
నేను మీ కాడనే చదువుకునింది.
అయితే ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
ఒక గ్లాసు, రెండు వాటర్ ప్యాకెట్లు 10 నిమిషాల్లో తాగేస్తా సార్. 10 నిమిషాలు మూడు మూడే వేస్తాను. మళ్ళీ వెనక్కి తిరిగి చూడను కూడా చూడను. పడిపోయిన పాము కూడా రాని, ఏ పోయా అనేసి కాలుతో తినేస్తా, మని వచ్చేస్తా.
అవును, తాగేదానికి డబ్బులు ఏం చేస్తావు?
మీలాగనే సార్, పిల్లకాయల దగ్గర పెరుక్కునేస్తా.
మీ దగ్గర చదువుకున్నాడేమో ఆర్మీలో జాబ్ కొట్టి దేశానికి సేవ చేస్తున్నాడు. మరి నా దగ్గర చదువుకున్నాడేం సార్, పనికి మనలోడు అయిపోయినాడు.
మీరు చదువు చెప్పే తక్కువ, సావు కొట్టేది ఎక్కువ.